Say no to drugs, ఇది big tv యొక్క ధ్యేయం. ఇందులో భాగంగానే మొత్తం big tv యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుంది. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఎక్స్క్లూజివ్ కథనం కూడా అందులో భాగమే. అయితే ఇప్పుడు మీకు కొన్ని ట్యాబ్లెట్స్ మనం చూపించబోతున్నాను. నా చేతిలో ఉన్నటువంటి ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా చాలా ట్యాబ్లెట్స్, ఇవన్నీ కూడా ప్రిస్క్రిప్షన్ ఉంటే తప్ప ఇవ్వకూడనటువంటి మందుల వివరాలు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా యథేచ్ఛగా ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా అపోలో ఫార్మసీలో యథేచ్ఛగా అమ్మేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటిని కూడా big tv ఎక్స్క్లూజివ్గా ప్రజల ముందు చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు మనం టెలికాస్ట్ చేసినటువంటి ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూపించినటువంటి మందులు ఇవన్నీ కూడా నా చేతిలోకి వచ్చాయి. అంటే మా టీం అంతా కూడా యథేచ్ఛగా ఎలాంటి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా దీన్ని నేరుగా స్టోర్లోనే కొన్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే కొన్నింటికి బిల్స్ ఇచ్చారు, కొన్నింటికి బిల్స్ లేకుండా యథేచ్ఛగా అమ్మేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే అపోలో ఫార్మసీలో జరుగుతున్నటువంటి ఏం జరుగుతుంది, రూల్స్ని ఏ విధంగా వైలేట్ చేస్తున్నారు అని చూపించే ప్రయత్నం మాత్రమే big tv చేస్తుంది. అందుకు సాక్ష్యాధారాలను సేకరించి ప్రజల ముందుకు వస్తుంది. సో ఓవరాల్గా ఏం జరుగుతుంది, అసలు ఏం చెయ్యాలి, రూల్స్ మాట ఏంటి, ఎక్కడ వైలేషన్స్ జరుగుతున్నాయి, ఎలాంటి మందులు అమ్మాలి, ఎలాంటి మందులు అమ్మకూడదు, ఒకవేళ మందులు అమ్మాల్సి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా పూర్తి స్థాయి అనాలిసిస్ అందించేందుకు మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ గణేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గణేష్, చూస్తున్నాం మీ రీసెర్చ్, అదేవిధంగా మన టీం చేసినటువంటి ఈ టోటల్ కథనం అంతా కూడా మనం టెలికాస్ట్ చేసాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏదైతే ఈ మందులు ఉన్నాయో నా చేతిలో ఉన్నాయి, ఇవన్నీ ఎవరైనా కొనేసుకోవచ్చా, ఎలాగైనా కొనేసుకోవచ్చా, ఎలాగైనా ఇచ్చేవచ్చా? మీ అబ్జర్వేషన్ ఏంటి?
ఎస్ఎంఎన్ఆర్ అంటే టోటల్గా ఒక మెడికల్ షాపులో మందులు ఏ విధంగా అమ్మాలి, ఎలాంటి పరిస్థితుల్లో అమ్మాలి, ఏ విధంగా అమ్మాలి, ఎవరి అనుమతితో అమ్మాలి, ఎటువంటి ఆధారాలు తీసుకుని అమ్మాలి, ఇలాంటి 5 పాయింట్స్ పైన కీలకంగా మెడికల్ షాపులు అనేవి పనిచేస్తుంటాయి. ఇందులో కీలకంగా ఎవరు అమ్మాలనే దానిపైన big tv ఒక పెద్ద నిఘా నిర్వహించింది. మెడిప్లస్లోన కనీసం ఫార్మసిస్టులు లేని పరిస్థితి, అంటే వాళ్ళు బయట బోర్డు పెట్టుకొని ఫార్మసిస్టులు కావాలని చెప్పి 10th class intermediate పిల్లలతోని వాళ్ళు మందులు అమ్మిస్తున్న పరిస్థితి, అంటే వాళ్లే సజెషన్ చేస్తున్నారు. ఇలాగ అతిపెద్ద నిఘాని big tv బ్రేక్ చేసింది వాళ్ళతోని. అంటే ఏ విధంగా ఫార్మసిస్టులు లేకుండా మెడికల్ షాపులో ఒక చైన్, అంటే అతిపెద్ద కార్పొరేట్ సెక్టర్గా ఉన్న మెడిప్లస్లో ఏ విధంగా అమ్మకాలు జరుగుతున్నాయో big tv సాక్ష్యాధారాలతో పాటు నిరూపించగలిగింది. ఇది ఒక పార్శ్వం అయితే, ఒకవైపు అయితే, మరోవైపు అంటే ఈ మందులు అమ్మకాలు ఏ విధంగా జరుగుతున్నాయి అంటే మనకి టోటల్గా DCA ఏం చెప్తుందంటే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రధానంగా ప్రతిదానికి ప్రిస్క్రిప్షన్ ఉండాలి. అంటే ఒక డాక్టర్ ఒక రోగిని పరీక్షించిన తర్వాత అతనికి ఎంత ఎంజీ కావాలి, ఏ మందు కావాలి అనేది నిర్ధారించిన తర్వాత ఆ డాక్టర్ ఇచ్చే ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో, అతను ఎంబీబీఎస్ కావచ్చు, ఎంఎస్ కావచ్చు, ఆర్థో కావచ్చు, ఇలాగే అనేక డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతకంతో పాటు వాళ్ళ ఒక ఆధారమైన ఒక ఏదైతే ఒక లెటర్ ప్యాడ్ ఉంటుందో దానిపైన ఇస్తేనే ఈ ప్రిస్క్రిప్షన్ చెల్లుబాటు అవుతుంది. దీన్ని మెడికల్ షాపుల్లో చూసిన తర్వాత నిర్ధారించుకొని ఆ మందులు అమ్మాలి. అంటే ఎంతవరకు ఉందంటే చివరికి పారాసిటమాల్ ట్యాబ్లెట్ మనం జ్వరానికి పూర్తిగా విచ్చలవిడిగా ఉపయోగిస్తుంటాం. అందులో డోలో కావచ్చు, ఇలాంటి అనేక కంపెనీలు ఉన్నాయి. ఇలాంటి పారాసిటమాల్ కంపెనీకి సంబంధించింది 500 mg కొనాలంటే ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాల్సిందే. కానీ చాలా వరకు పరిస్థితుల్లో మనకి కరోనా టైంలో వీటన్నిటి ఉల్లంఘన జరిగింది. చాలా లిబరల్గా మనకి అందుబాటులోకి వచ్చింది ఆ పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ లాంటివి. కానీ మిగతావి అంటే యాంటీబయాటిక్స్ కావచ్చు, లేకపోతే నొప్పులు కలిగించేవి కావచ్చు, మత్తు ట్యాబ్లెట్స్ కావచ్చు. ఇక్కడ మనం కీలకంగా మాట్లాడుకుంటుంది అనేక ట్యాబ్లెట్లు ఇవ్వడానికి అనుమతి లేకపోయినా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్న పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. ఇందులో చిన్న చితక షాపులు కాదు, అపోలో లాంటి కీలకమైన షాపులు అంటే చైన్ లింక్ అతిపెద్ద ఒక చైన్ లింక్ మార్కెట్ ద్వారా కార్పొరేట్ సెక్టర్ ద్వారా వెళ్తున్నది అపోలో సెక్టర్ అందరికీ తెలిసింది. అటువంటి అపోలో ఇప్పుడు ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా డేంజర్ డ్రగ్స్, నేను మళ్ళీ మళ్ళీ ఉపయోగిస్తున్నాను, డేంజర్ డ్రగ్స్ని ఏ విధంగా అమ్ముతుందనేది big tv నిఘా ద్వారా నిరూపించింది. దీన్ని కొనుగోలు చేసింది, అందులో ఉండే ఏవైతే ఉన్నాయో ఆ మెడిసిన్స్ అన్నిటికీ బిల్లులు తీసుకుంది, వాటిని సాక్ష్యాధారాలతో పాటు నిరూపించింది. ఇందులో నేను ప్రధానంగా చిన్న కీలకంగా మాట్లాడతాను. ఇందులో బ్రూఫిన్ అనేది మనకు కనిపిస్తుంది. చాలా వరకు చిన్న నొప్పి వచ్చినా బ్రూఫిన్ అనే ట్యాబ్లెట్ని మనం కొనుగోలు చేయడం అనేది సర్వసాధారణం. అయితే ఈ బ్రూఫిన్ అనే ట్యాబ్లెట్ సంబంధించి ఎక్కడైనా సరే దీనికి ప్రిస్క్రిప్షన్ ఉండాలి, ఈ ప్రిస్క్రిప్షన్తోనే కొనాలి. కానీ చాలా వరకు సాధారణంగా చెల్లుబాటు అయిపోతుంది. కానీ ఇవి కాకుండా డేంజర్ డ్రగ్స్ ఏంటి అంటే ఇలాంటి డ్రగ్స్ను కూడా ఎలాగ అమ్మగలుగుతున్నారు, ఇదే విషయాన్ని big tv దీన్ని నిరూపించింది. ఒక్కసారి నీకు మెడికల్కి సంబంధించిన ఒక గెజిట్ నేను చూపిస్తాను. అంటే ఈ గెజిట్లో ఖచ్చితంగా మనం చూడాల్సింది హ్యామిట్ ఫార్మింగ్ డ్రగ్స్ అంటారు. ఇందులోన వీళ్ళు ఖచ్చితంగా పేర్కొన్నది ఇది మెడికల్ సంబంధించిన DCA, అంటే ఎవరైతే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఉందో ఇది రిలీజ్ చేసిన ఒక ఇందులో ఒక H1 drugs సంబంధించి మన డ్రగ్స్ని రెండు రకాలుగా కేటగిరీ చేస్తాం. అందులో H1 drugs, X1 drugs, ఇలా సాధారణ డ్రగ్స్. H1 drugs అనేవి అత్యంత ప్రమాదకరమైనవి. ఐసీలో కావచ్చు లేకపోతే మిగతా చోట్ల కావచ్చు. వీటిని ఉపయోగించాలంటే అంటే ఎంబీబీఎస్ డాక్టర్ కూడా వీటిని ఉపయోగించడానికి లేదు. అంతకు మించి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వైద్యులు మాత్రమే ఉపయోగించాలి. ఇందులో అనేది డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ రిలీజ్ చేసిన ఒక లిస్ట్ ఇది. అంటే ఇలాంటి డ్రగ్స్ అనేవి ఎక్కడ అమ్మకూడదు. ఇది H1 drugs అనేది ఒక కీలకంగా మనకు కనిపిస్తుంది. అంటే ఇవి ప్రిస్క్రిప్షనే కాదు, ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత ప్రిస్క్రిప్షన్ జిరాక్స్ తీసుకోవాలి, కొనుగోలు చేసిన వ్యక్తి పేరు నమోదు చేయాలి, ఫోన్ నెంబర్ నమోదు చేయాలి, తర్వాత ఎవరైతే డాక్టర్ దీన్ని ప్రిస్క్రిప్ట్ చేశారో ఆయన పేరు నమోదు చేసుకోవాలి, ఆయన సంబంధించిన ఫోన్ నెంబర్ నోట్ చేసుకోవాలి, అవసరమైతే క్రాస్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని DCAకి ప్రతి నెల సబ్మిట్ చేయాలంటే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్కి ప్రతి నెల మేము H1 drugs సంబంధించిన ఈ డేంజర్ డ్రగ్స్ని మేము అమ్మాము అనేది ఒక లిస్ట్ అయితే సబ్మిట్ చేయాలి. ఇన్ని రూల్స్ ఉంటే ఎంత విచ్చలవిడిగా జరుగుతుంది అనేది big tv మీకు నిఘా ద్వారా చూపించింది. అందులో మనం కొనుగోలు చేసిన ట్యాబ్లెట్స్ని మీకు ఒక్కొక్కటిగా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవి ఎంత డేంజర్ అనేది వైద్యులు చెప్పిన ఏదైతే సూచనలు ఉన్నాయో వాటితో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మనం ప్రధానంగా దీన్ని ఒకసారి చూడొచ్చు. అంటే మన చేతిలో కనిపిస్తున్న ఈ గ్రీన్ ట్యాబ్లెట్కి సంబంధించి ఈ గ్రీన్ ట్యాబ్లెట్ మనకి కనిపిస్తుంది, స్పాస్పోమినిల్. ఇది ఈ గ్రీన్ ట్యాబ్లెట్ H1 drug కాదు, కానీ దీన్ని అమ్మకంలోనే చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే దీనికి సంబంధించిన అనేక ఈ ట్యాబ్లెట్ను కొనుగోలు చేసిన తర్వాత మత్తుకు ప్రధానంగా ఉపయోగిస్తున్నారు. అంటే ఎవరైతే డ్రగ్ అడిక్ట్ అవుతారో లేకపోతే ఆ మద్యం తర్వాత అంతకు మించి బానిసలుగా మారుతారో వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ని అటు మిగతా వాటితో కాంబినేషన్గా, అంటే మిగతా కొన్ని ట్యాబ్లెట్స్ కావచ్చు, లేకపోతే మనకి వైటనర్ లాంటి వాటితో కలిపి దీన్ని సేవిస్తే ఖచ్చితంగా మత్తు వస్తుంది. ఒక అంటే పూర్తిగా ఏదైతే H1 డ్రగ్స్లో ఉండే ఎటువంటి ఇది ఉంటుందో దానికి సమానంగా మనకి ఈ ట్యాబ్లెట్ అనేది స్పాస్మోనికల్ కనిపిస్తుంది.
గణేష్, ఇటువంటి అమ్మడానికి అంటే ఎన్ని అమ్మొచ్చు ఎన్ని అమ్మకూడదని ఒక రూల్స్ ఉంటాయి కదా. మీ చేతిలో కొన్ని ఉన్నాయి, నా చేతిలో కూడా ఆల్మోస్ట్ ఆల్ 20కి పైగా ఉన్నాయి.
అంటే ఇందులో అమ్మడానికి పెట్టడం అనేది అసలు అత్యంత నిషేధమైంది. అంటే కేవలం ప్రిస్క్రిప్షన్స్తోనే ఒక ట్యాబ్లెట్ అయినా రెండు ట్యాబ్లెట్ అయినా ఖచ్చితంగా వీటిని అమ్మడానికి వీలు లేదు.
ఓకే,
ఇది ప్రిస్క్రిప్షన్స్తోనే ఉండాలి. ఆ రోగి కండిషన్ పరిశీలించిందని మాత్రం ఇవ్వాలి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది కేవలం H1 drug కాదు ఇది, కానీ దీన్ని కూడా అమ్మకాన్ని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉందని డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ అనేది మనకి స్పష్టం చేస్తుంది. ఇది మనకి సాధారణంగా కనిపిస్తుంటే ఇంకా మీకు ఆశ్చర్యపోయే విషయాలను నేను వెల్లడించదలుచుకున్నాను. ఇప్పుడు ఇంకొక ట్యాబ్లెట్ నా దగ్గర కనిపిస్తుంది. ఇప్పుడు ఇది కేవలం ఒక బ్లూ ట్యాబ్లెట్గా మనకు కనిపిస్తుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు, మీ దగ్గర కూడా ఈ ట్యాబ్లెట్ కనిపిస్తుంది మీకు.
ఎస్, నా దగ్గర కూడా ఉంది, నా దగ్గర కూడా స్ట్రిప్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని 1 2 3 1 2 3 4 5 15 tablets ఉన్నటువంటి స్ట్రిప్.
ఎస్, మీకు కనిపిస్తుంది 15. ఇటువంటి ట్యాబ్లెట్స్ మనం దాదాపు 4-5 strips కొన్నాం.
Yeah,
అంటే ఇది ఎంత డేంజర్ అంటే దీన్ని ఆల్ఫ్రాజోలం అంటారు. దీన్ని యాక్చువల్గా చాలామంది ఆల్ఫాజోలం అని ఉపయోగిస్తుంటారు దీన్ని.
okay,
ఈ ఆల్ఫాజోలం అనేది మనం కొన్నది 0.5 mg tablet కొన్నాం. అంటే ఇది ఎంత డేంజర్ అంటే దీన్ని హ్యాబిట్ ఫార్మింగ్ దాంట్లో ఏదైతే డ్రగ్స్ ఉన్నాయో, అంటే నేను ముందుగా మీకు చూపించిన డ్రగ్ కంట్రోల్ అథారిటీ జారీ చేసిన ఏదైతే లిస్ట్ ఉందో H1 లిస్ట్లో నెంబర్ 1 లిస్ట్లో మీకు కనిపిస్తుంది చూడొచ్చు మీరు.
yes, exactly.
ఆల్ఫాజోలం అనేది నెంబర్ 1 లిస్ట్లో కనిపిస్తుంది. అంటే దీన్ని కానీ కొనాలి అంటే ఒక వైద్యుడు దీన్ని ముందుగా సర్టిఫై చేయాలి, ఆ రోగికి ఇవ్వడానికి ఏ పరిస్థితుల్లో ఇస్తున్నాం అనేది నిర్ధారించాలి, ఎన్ని ట్యాబ్లెట్స్ అని నిర్ధారించాలి, ఇచ్చిన తర్వాత దీన్ని వాళ్ళు ఉపయోగించాలి. అంటే దీన్ని సాధారణంగా వైద్యులు రాసేటప్పుడు 0.25 mg రాయడం అనేది గొప్ప విషయం. అంటే ఒక 0.25 mg ఇవ్వడం అనేది ఒక రోగికి ఇవ్వాలంటే చాలా ఆలోచన చేసి ఇస్తారు.
కానీ 0.5 mg కదా ఇది, అంటే దానికంటే ఎక్కువ పవర్ఫుల్ కదా ఇది.
ఎందుకంటే ఒకసారి దానికంటే రెట్టింపు ఉన్న ఇది కనిపిస్తుంది మనకి.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇది ఎందుకు వాడకూడదంటే రోగులు కూడా డాక్టర్లు ఎందుకు ఇవ్వరంటే ఒక్కసారి కానీ ఈ ట్యాబ్లెట్ కానీ రుచి మరిగితే జీవితాంతం ఈ ట్యాబ్లెట్ వాడాలనే ఒక ఆలోచన మన మైండ్కి ఏర్పడుతుంది. ఇది ఒక డ్రగ్కు సంబంధించిన దీనిగా, అంటే మనం ఏదైతే నార్కోటిక్ డ్రగ్స్ ఉంటాయో ఆ విధంగా దీన్ని అలవాటు పడే అవకాశం ఉంటుంది. గంటల తరబడి వాళ్ళు వేరే లోకంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. అంత డేంజరస్ దీనిగా దీన్ని పరిగణిస్తారు. అందుకని దీన్ని చాలా వరకు డీసీ అంటే డ్రగ్ కంట్రోల్ అథారిటీ పరిధి దాటి నార్కోటిక్ వాళ్ళు దీనిపైన కేసులు నమోదు చేస్తారు. మనం ఏదైతే నా చేతిలో కనిపిస్తున్న ట్యాబ్లెట్ ఏదైతే ఉందో దీన్ని నార్కోటిక్ వాళ్ళు దీన్ని ఈ ట్యాబ్లెట్గా నమ్మితే, అంటే ఉల్లంఘన చేసి అమ్మితే, లేకపోతే ఇలాగ ఎవరి దగ్గరైనా ఉన్నట్టు గుర్తించినట్టే దీన్ని నార్కోటిక్ వాళ్ళు దీన్ని హ్యాండ్ వాష్ చేసుకుంటారు. దీన్ని
కానీ గణేష్ చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మీరు చెప్తుంటే చాలా భయంకరమైనటువంటి విషయం ఇది. మీ చేతిలో ఒక 15 ఉన్నాయి, నా చేతిలో ఒక 15 ఉన్నాయి. ఇంత యథేచ్ఛగా మరి ఎట్లా అమ్మగలుగుతున్నారు?
ఇలాంటివి దాదాపుగా 4-5 స్ట్రిప్స్ మనకి కేవలం వితౌట్ ప్రిస్క్రిప్షన్తో అమ్మిన దాఖలాలు మన దగ్గర ఉన్నాయి. సాక్ష్యాధారాలతో పాటు మన రిపోర్టర్ సుజాత కావచ్చు, మిగతా టీం కావచ్చు, దీన్ని అత్యంత చాకచక్యంగా ఆ షాపులకు వెళ్ళి సాధారణమైన ఒక కొనుగోలుదారుల దీన్ని కొనుగోలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్,
నిజంగా మనమే కాదు, వైద్యులు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఈ డ్రగ్ అనేది ఇంత ఈజీగా ఎలా రాగలిగిందనే చూస్తే ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఇది ఒక డేంజర్ డ్రగ్, అంటే నార్కోటిక్ పరిధిలోకి వెళ్ళే డ్రగ్, అంటే డ్రగ్ కంట్రోల్ అథారిటీ పరిధి దాటి వెళ్ళే డ్రగ్గు. అంటే దీన్ని ఈ మధ్య కాలంలో 1-2 ట్యాబ్లెట్స్ అమ్మారని మనకి ఏదైతే ఆల్ఫాజోలం ట్యాబ్లెట్ అమ్మారనేది దృష్టిలో పెట్టుకొని 15 షాపులను హైదరాబాద్ నగరంలో 30 రోజుల పాటు సీజ్ చేసి ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అంటే అంత డేంజర్ 1-2 ట్యాబ్లెట్స్కి సాధారణది. అటువంటిది అపోలో హాస్పిటల్లో ఇంత విచ్చలవిడిగా దీన్ని ఎలాగా అమ్ముతున్నారనేది మనం ఆశ్చర్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఇంత డేంజర్ అమ్మకాలు అంటే ఇప్పుడు మనం బయట పెట్టాం కాబట్టి కనిపిస్తుంది, ఇలాగ బయట పడకుండా వెళ్తున్నవి ఎన్ని ఉన్నాయని చూడాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది.
అంటే గణేష్.